నమస్కారం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ అన్ని రాజకీయ పార్టీ నాయకులకి మిగతా అన్ని అధికారులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఇప్పుడు మన రైతులకి గత రెండు నెలల నుంచి ఈ ఒడ్లు ధాన్యం రేటు విషయమై రకరకాలుగా ప్రయత్నాలు చేస్తే ఒక ఒక దారికి వచ్చి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పంట అయిపోయింది అందరికీ అయిపోయింది ఈ విషయంలో సీఎంఆర్ గవర్నమెంట్ కానీ సివిల్ సప్లై ద్వారా ఈ సిఎంఆర్ రైస్ కానీ తీసుకోకుండా ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు అందులో ముఖ్యంగా మనకు జరిగింది కోవూరు కాన్స్టిట్యున్సీలో పొడవులూరు మండలం ఎడవలూరు మండలము ఈ రెండు మండలాల్లో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ రైతులకి కొంతమందికి ఎవరికో అటో ఇటో ఏదన్నా ఇబ్బంది అయ్యి ఉండొచ్చు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల వాళ్ళకి ఈ క్రాప్ చేసుకోకుండా అది షెడ్యూల్ చేసుకోలేక మనకి ఇబ్బంది అని చెప్పి వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చాలామంది రైతులకి చాలా మంచి జరిగింది ఈ ఈ విధంగా జరిగేదానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వైమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు చాలా కృషి చేశారు కలెక్టర్ గారితో కావచ్చు సివిల్ సప్లై మినిస్టర్తో కావచ్చు సీఎం గారితో కావచ్చు వీళ్ళందరితో చర్చలు జరిపి కోవూరు ప్రాంత రైతులు ఇబ్బంది పడకుండా ఎటో ఒక విధంగా బయటపడేసారు కాబట్టి ధన్యవాదాలు తెలిపిచేస్తున్నాం రేపు ఉదయాన్నే పదిన్నర గంటలకి దాదాపుగా ఈ రెండు మండలాల్లో కలిసి ఒక వంద మంది రైతులు పోయి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాము స్వయంగా పోయి మేడం గారిని కలిసి అక్కడ ధన్యవాదాలు తెలుపుతాం పోయి ఎందుకంటే సమస్యను మనం చూపించాం పరిష్కారం వాళ్ళు చేశారు పరిష్కారం చేయకుండా ఉంటే మనం పట్టించుకో పరిష్కారం చేసి యాక్షన్ తీసుకొని పరిష్కారం చేశారు కాబట్టి తప్పదు పోయి ధన్యవాదాలు తెలపాల్సిందే తర్వాత వచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి కొన్ని దగ్గరలో అది పూర్తిగా దేవుడు కూడా చేయలేడు హండ్రెడ్ పర్సెంట్ సూపర్ సక్సెస్ కాకపోయినా సక్సెస్ అయింది ఇది ఇంకా రాబోయే రబీకి కూడా ఇప్పుడు సక్సెస్ అయింది ఇదే ఫార్ములా కొనసాగించి రాబోయే రబీకి రబీ కాదు ఖరీఫ్కి ఇది రబీ అయిపోయింది ఇంకా ఐఏబీ మీటింగ్ ఒక వారం రోజుల లోపల జరగబోతుంది నీళ్ళు రిలీజ్ చేస్తారు అది కూడా తొందరగా ఐఏబీ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ డెల్టా ప్రాంతానికి ఎక్కడెక్కడ ఇస్తుంది నాన్ డెల్టా అంటే అది తొలి పంటకైతే ఇస్తారు కానీ రెండవ పంటకి నాన్ డెల్టాకి ఎవరు అది కూడా ఇబ్బంది అది ముందుగా ఏంటంటే మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలనేది కాదు దాదాపుగా ఒక యాభై టీమ్స్ నీళ్లు ఉన్నాయి గడ్డ స్టోరేజ్ పోయినా తాగునీళ్ళకి పోయినా మిగతా వాటికి పోయినా ఈ దాదాపుగా ఒక రెండు లక్షల ఎకరాల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాం మేము ఈ మిగతా నెక్స్ట్ డ్రాప్కి ఇంకా కూడా వాటర్ ఉంటాయి అది కూడా ఐఏబీ మీటింగ్ తొందరగా పెట్టి రైతులకి కన్ఫ్యూజ్ లేకుండా చెప్తే బాగుంటుంది ఇది ఇదేందంటే ఇప్పుడు ఇప్పుడు జరిగింది దేవుడేం వరం ఇచ్చాడు పూజారి వరం ఇవ్వలేదన్నట్టు అయిపోయింది వాళ్ళు సీఎం కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు జిల్లా కలెక్టర్ కావచ్చు సివిల్ సప్లై డిఎం వచ్చి రాత్రి పన్నెండు గంటలప్పుడు కూడా వర్క్ చేశారు మన జిల్లాకి తిరుపతి జిల్లా అయ్యేందంటే మనం చెప్పలేము మన జిల్లా కలెక్టర్ కావచ్చు జాయింట్ కలెక్టర్ కావచ్చు వీళ్ళందరూ చేశారు కింద స్థాయి అధికారులని పోయినసారి చెప్పాము కింద స్థాయి అధికారులు వాళ్ళు చేతి వాతం ప్రదర్శించేవాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు గుమ్మక్క అయ్యి మిల్లర్లు అంటే మిల్లర్లు అది అది మనం మనం వాళ్ళని ఏమనలేము ఈ వీళ్ళు ఏందంటే సహకార సొసైటీల్లో ఉండే సీఈఓలు అంటారు వాళ్ళు వాళ్ళేం మైక్రోసాఫ్ట్కి సీఈఓలు కాదు ఒక గుమస్తాలు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేయకుండా వాళ్ళకి ఎన్ని రోజులు ఉంటుంది ఎరువులు యూరియా కానీ వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది తర్వాత వచ్చి ధాన్యం వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది మిగతా టైంలో జీతం తీసుకుంటారు వాళ్ళు పని ఉండొచ్చు ఆఫీస్ పని ఉండొచ్చు ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు చేసేదానికి కూడా వాళ్ళు కలెక్టర్ని కలిసేదేమో సులభంగా ఉంది వీళ్ళని కలవాలంటే రైతులను కసురుకుంటా వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమ అందరినీ అంటలేదు కొన్ని కొన్ని ఏరియాలు ఇప్పుడు వరిని ఉంది తలమంచి ఉంది విడవలూరు ఉంది గుండెలపాడు ఉంది ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళల్లో కొంతమంది మేము ఎవరని చెప్పము వాళ్ళ వాళ్ళు చెప్పాల్సి అది తెలుసు అందరికీ తెలుసు వాళ్ళకి చెప్పము తర్వాత వచ్చి ఇప్పుడు ఇదీని అవకాశంగా తీసుకొని రాజకీయ పార్టీ నాయకులు కూడా నలార్లు అవుతారు వాళ్ళు వాళ్ళు ఓట్లు కొలుస్తా సీఎంఆర్ పేరు చెప్పి రైతులను మోసం చేశారు అది కూడా తెలుసు చాలామంది తెలుసు ఏ మనం ఈ ఊరని కాదు బయట ఊరులో కూడా వాళ్ళు ఏం చేయాలా ఉండే అవకాశాన్ని రైతుల కోసం చేయకుండా వాళ్ళు స్వార్థం చూసుకొని వాళ్ళు ఏంటంటే ఇటెత్తేసి అట్టెత్తేసి చేసినారు ఈసారి ఇప్పుడు ఇది ఎట్ట జరిగింది ఈసారి రాబోయే ఖరీఫ్కి ఇట్లాంటి పరిస్థితులు జరగకుండా జరగకుండా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఇవన్నీ సెటిఫేట్ చేస్తారని కోరుకుంటున్నాం మిగతా రైతులు కూడా మాట్లాడతారు ఇంక కొన్ని విషయాలు ఉన్నాయి అవి చెప్తాము తర్వాత ఇరిగేషన్ కెనాల్ అనేది ఒకటి ఉంది ఈ రెండవ నెంబర్ టూమ్ కింద దాదాపుగా మూడు వందల ఎకరాలు పవర్జలు కావాలి దీని మీద ఒక రెండు వందల ఎకరాలు బళ్ళబాట దారి ఉంది అది కట్టి దాదాపుగా నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు అయినది అది అట్ట ఉన్న పళంగా కూలిపోయింది దాన్ని దాన్ని ఇమీడియెట్లుగా ఒక వారం పది రోజుల లోపల పని కాని చేయకుంటే ఈ మూడు వందల ఎకరాలకి నీళ్లు బారు ఈ రెండు వందల ఎకరాలకి దారిపోయే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది దాన్ని దాన్ని తెలియజేసినాము ఇరిగేషన్ అధికారులకు తెలియజేసాము ఫోటోలు తీసుకొని పంపించున్నాము దాన్ని ఇమీడియట్గా చేయకపోతే తొందరలో ఐఏవి మీటింగ్ పెట్టి నీళ్ళు రిలీజ్ చేస్తే ఏ పని చేయలేరు వాళ్ళు నార్లు పోసుకోలేరు ఈ దారిని పోయే రైతులు ఇబ్బంది పడతారు దాన్ని కూడా దానికి రేపు ఎమ్మెల్యే కలిసినా కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాము ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులకు చెప్పాము ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పడం ఏంటంటే అది కూడా దాని మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళ అధికారులతో మాట్లాడి దాన్ని ఇమీడియట్గా చేస్తే చాలామంది రైతులు బాగుంటుంది ఇంకోటి ఏంటంటే కొడలూరు మండలం ఎడలూరు మండలం రైతులు దాదాపుగా చాలామంది ఈ జరిగిన దానికి సివిల్ సప్లై దానికి తీసుకొని సీఎంఆర్ రైస్ తీసుకున్న దానికి చాలా సంతోషంగా ఉన్నారు ఇంకొకటి ఏం జరిగిందంటే రైస్ మిల్లర్ డబ్బులేయలేదు నేరుగా గవర్నమెంటే సివిల్ సప్లై వాళ్ళ ద్వారా బ్యాంక్ గ్యారంటీ ఉందో దానికి డబ్బులు ఇచ్చి రైతులకు డబ్బులు వేసారు మిల్లర్ వేయాలంటే ఎప్పటికి ఇస్తాడో ఏం చేశాడో నెల అవుతుంది పదిహేను రోజులు అవుతుంది ఇరవై రోజులు జరుగుతున్నది ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల లోపల దాదాపుగా చాలామందికి ఈ టెక్నికల్ ప్రాబ్లం లేకుండా వాళ్ళకి ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు పడిపోయి దాంట్లో కూడా చాలా సంతోషం ఉన్నారు ఒక అమాలీలు తప్పితే అమాలీలు తప్పితే లారీలు అరేంజ్ చేశారు జీపీఎస్ అరేంజ్ చేశారు అన్నీ బాగున్నాయి ఒక అమాలి కాడ ఒకరో ఇబ్బంది పడ్డారు ఇంకా రాబోయే తర్వాత దాన్ని దాన్ని ఎట్ట అధిగమించాలనేది వాళ్ళు నిర్ణయాలు తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది మా రైతులు కూడా వాళ్ళ అనుభవాలు వాళ్ళకి ఇప్పుడు ఈ విషయంలో ఒక పార్టీ అనేది వాళ్ళు లేకుండా వాళ్ళు వైఎస్ఆర్ కావచ్చు తెలుగుదేశం కావచ్చు కమ్యూనిస్ట్ కావచ్చు ఏ పార్టీకి సంబంధించిన రైతులైనా కూడా రైతులు కాడ పార్టీ అనేది ఉండదు ఎవరికి రైతులందరూ ఒకటే ఏ పార్టీ అభిమానించినా కూడా వాళ్ళకి వీళ్ళకి ఎత్తారు వీళ్ళకి లారీలు వచ్చాయి వాళ్ళకి లారీ రాలేదనే సమస్యే లేదు అందరికీ వచ్చిన వరకు అందరికీ చాలా మంచిగా జరిగింది రాబోయే రోజుల్లో ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాం దా సుమే ఉత్తమ మాట్లాడుతున్నాను అందరికీ నమస్కారం ముఖ్యంగా మేము ఇక్కడ ముందు ఇక్కడ కలవటానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యే గారికి మా దానికి చెప్పుకోవడానికి కలిసాము ఈ సీఎంఆర్ రైస్ రాకముందు పదహారు వేల ఎనిమిది వందలు రేటు అసలు ఎంత దారుణంగా కొలిచారంటే అంత దారుణంగా కొలుస్తుంది ఈ మేము ఫిబ్రవరి నాలుగో తేదీ దీన్ని స్టార్ట్ చేసాము ఫిబ్రవరి నాలుగు తర్వాత స్టార్ట్ చేసాం ఫిబ్రవరి ఐదో తేదీ ఎమ్మెల్యే గారు కలెక్టర్ని కలవడం జరిగింది కలెక్టర్ని గెలిచిన తర్వాత ఇక అక్కడి నుంచే అందరూ అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్ అయ్యి ఈ ఒక్క ఈ ఉల్లిపాతల మీదనే శ్రద్ధ పెట్టారు నాగే జరిగింది జేడీ గారితో కూడా నేను మాట్లాడా ఒకరోజు ఈ విధంగా జరుగుతుందమ్మా అంటే ఆమె అసలు ఇమ్మీడియటే యాక్షన్ అసలు నేను ఫోన్ చేయడం నేను నేను అక్కడే ఉన్నాను అక్కడ వాళ్ళకి ఆ సొసైటీ వాళ్ళకి కానీ ఆ రైతు భరోసా వాళ్ళకి కానీ అక్కడి నుంచే ఫోన్ చేసి ఈ విధంగా మీరు తీసుకోకపోతే కుదరదు అని కూడా చెప్తాను అసలు డబ్బులు అయితే అది ఒక మిరాకిల్ అనుకోవాలి అసలు ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు పేమెంట్ అయిపోతుంది ఇంతకుముందు మేము ఎత్తినప్పుడు మూడు నెలలు ఇదిగో పడుతుండే ఇదిగో పడుతున్నాయి ఇదిగో పడుతుండే అని ఎన్నిసార్లు డబ్బుల కోసం ఎదురు చూసామంటే అన్నిసార్లు ఎదురు చూసాం ఈసారి మాత్రం అసలు ఇక్కడ టర్క్షీట్ రెడీ అయిందంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా డబ్బులు మాకు అకౌంట్లో పడిపోతున్నాయి ఎవరు అకౌంట్ వాళ్ళదే అంతా ఇది మాత్రం బాగా జరిగింది ఇంకోటి హమాలి ఛార్జీలు కూడా ఒక వారంలోనే పడిపోతున్నాయి హమాలి ఛార్జీలు కూడా పడిపోయింది హమాలి ఛార్జీలు ఏదో లేట్ అని అంటుండేరు కానీ పడిపోతున్నాయని రైతులు చెప్తా ఉన్నారు అందుకు బాగా సంతోషంగా ఉంది ఈసారి ఈసారి రాబోయే సెకండ్ క్రాప్ రబీ క్రాప్ కూడా ఈ విధంగానే జరగాలని ఖరీఫ్ బాగా జరిగింది రబీ జరిగింది ఖరీఫ్ కూడా బాగా జరగాలని ఈ విధంగానే జరిగి రైతులు కూడా బాగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము ఎమ్మెల్యే గారికి ఇదండి